ఈ రోజు ఎలక్ట్రాన్ మీడియా ప్రింట్ మీడియా వచ్చిన వారి ఇక్కడికి రోజు ఏదైతే మన రమేష్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంబంధించిన ప్రతి ఒక్కరు హాజరు కావడం చాలా సంతోషకరం ఈ పొద్దు ఒకటే నేను తెలియజేస్తా ఉన్నాను బిసి రమేష్ గౌడ్ అనే వ్యక్తి ఎంతో మంది ఉద్యమాలకు స్ఫూర్తిదాయకం ఆయన ఆయన పుట్టినరోజు చేసుకోవడం ఈ రోజు అనేది చాలా సంతోషకరం మరీ ముఖ్యంగా నేను ఒకే తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు అనంతపురం జిల్లాలో బీసీ ఉద్యమాలు అంటే ఒక బీసీ రమేష్ గౌరవే సాధ్యం అని మరీ మరీ తెలియజేస్తా ఉన్నాను మాలాంటి వ్యక్తులు ఎంతో మంది ఆయన ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది స్ఫూర్తిదాయకంగా ముందుకు వెళ్తున్నాము అలాంటి వ్యక్తిని ఈరోజు మేము పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది ప్రతి కానీ ఆయన ఆదర్శంగా తీసుకొని బీసీ ఉద్యమాలను ఉర్రెత్తుగా ముందుకు తీసుకోపోవాలని తెలియజేసుకుంటున్నాను ఇంతటి అవకాశం ప్రతి ఒక్కరికి నా ధన్యవాదం ఈ రోజు మన ప్రియతమ నేత బడుగు బలహీన వర్గాలకి మరి సుమారుగా పదహైదు సంవత్సరాల నుంచి మరి అనంతపూర్ ఉమ్మడి జిల్లాల్లో బడుగు బలహీన వర్గాల కోసం మరి ఎన్నో పోరాటాలు బీసీల అభ్యున్నత కోసం కృషి చేసినటువంటి మా ప్రియతమ నాయకుడైనటువంటి బీసీ రమేష్ గౌడ్ గారి మరి ఈరోజు నలభై ఒకటి రోజు కార్యక్రమాన్ని మరి అనంతపురం పట్టణం నందు మన యాపిల్ ఫంక్షన్ నందు ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది మరి ఈ కార్యక్రమాన్ని మరి బీసీ సంఘాలకు సంబంధించినటువంటి మరి యువజన విద్యార్థి కర్షక కార్మిక నాయకులందరూ ఆధ్వర్యంలో యువత ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కూడా మరి బీసీ రమేష్ గౌడ్ గారి పుట్టినరోజు వేడుకల్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం మరి బీసీ రమేష్ గౌడ్ గారు మరి తన జీవితం అంతా కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఆహర్నిశలు కృషి చేసి వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మరి ఇక్కడికి వచ్చినటువంటి మరి పెద్దలందరూ కూడా అన్ని కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది మరి ఈ కార్యక్రమాన్ని సుమారుగా వందలాది మంది సమక్షంలో ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది అయితే బీసీ రమేష్ గౌడ్ గారు మనం సాధించినటువంటి విషయాలు ఎన్నో చెప్పుకోవాల్సిన సందర్భం ఇది ఎందుకంటే ఆయన చేసిన పోరాటానికి మరి ఉమ్మడి అనంతపూర్ జిల్లానే కాకుండా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ఆయన ఆదర్శంగా తీసుకొని బీసీ సంఘాలు అయితే మరి చాలా వరకు ఆయన అడుగు నడవడం నడవడం జరిగింది మరి రమేష్ గౌడ్ గారు కూడా రానున్నటువంటి రోజుల్లో మరి వారి గాయర ఆరోగ్యాలు ప్రసాదించి బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడి ఎన్నో పోరాటాలు చేయాలని ఈ పుట్టినరోజు సందర్భంగా మేము కోరుతా ఉన్నాం మరి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఈ రోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులైనటువంటి బీసీ రమేష్ గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో మొత్తం ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా ఈరోజు పండగ వాతావరణం నెలకొల్పింది రమేష్ గౌడ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ గత ఏళ్ల నుంచి అనేక ఉద్యమాలు చేసినటువంటి బీసీ రమేష్ గౌడ్ గారిని మరవలేరు అభ్యున్నతమైన వ్యక్తి బీసీల కోసం అనేక పోరాటాలు చేసి ముందుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం అనంతపుర నగరంలో బీసీల ఉద్యమ ఉద్యమ అయినటువంటి అల్లు పెరగని పోరాటాలు బడుగు బలిగిన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల చైతన్యం కోసం వాళ్ళ అభివృద్ధి కోసం నిరంతరం ఒక శ్రమ చేస్తూ ముందుకు వెళ్తున్న మా ప్రియతమ్మ నాయకుడు అయినటువంటి బిసి రమేష్ గౌడన్న గారికి ఈరోజు యువకులు ఉత్సాహవంతులు పెద్దలు గౌరవులు అందరూ కలిసి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా అనంతపూర్ నగరంలో జరగడం నిర్వహించడం జరిగింది దేవుడు అన్నగారికి ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించు మరి ఉద్యమ పాటలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చురుగ్గా చేస్తూ ముందుకు వెళ్ళాలని మీడియా